నేను చిన్న గార్డెన్ అయితే వేసుకున్నాను. మొక్కలన్నీ వేసాను, బంతి మొక్కలు, గులాబీ మొక్కలు ఇవన్నీ వేసుకున్నామండి. అంతా మట్టి ప్రత్యేకంగా వేసిన తర్వాత మొక్కలు వేసుకున్నాం అనమాట. ఇంకా బంతి చెట్లు వేసాము, ఇంకా పూత పెట్టలేదు ఇవి. గులాబీ చెట్లు అయితే మొన్న వేసామండి, ఇంకా పూతున్నాయి. ఇదొక కలరు, ఇదొక కలరు. ఇంక ఇది ఇంకా మొగ్గ వేసింది, మొగ్గలు వేస్తూ ఉందన్నమాట. మొన్నే కొన్ని 10 రోజులు అవుతుంది వేసి. ఇదైతే మందార చెట్టు పోయిన సంవత్సరం పుచ్చుకున్నాం. అంటే మళ్ళీ ఇంట్లో అది తీసేసిన తర్వాత మళ్ళీ లోన పెట్టుకున్న తర్వాత మళ్ళీ వేసాము, మళ్ళీ బతికింది. బతికి పువ్వులు చాలా పూస్తుంది చూడండి, పువ్వులు రోజే పూస్తుంది అన్నమాట. మంచులో ఇక్కడ మొక్కలు మొలవ కదా, తీసేసి లోన పెట్టేసుకుని మంచు పోయిన తర్వాత మళ్ళీ పెడితే బాగా పూస్తుంది అన్నమాట. అదే సంతోషం అయింది మాకు. ఈ మొక్క ఇక్కడ కొనాలంటే చాలా రేటు, అందుకే ఇది మొక్క అంత చెప్తుంది అనమాట. అదైతే పోయిన సంవత్సరం వేసిందే. మందార మొక్క తెలదానికి చూడండి, మందార చెట్టు వేసాం అనమాట. పోయిన సంవత్సరం వేసాం. వేసిన తర్వాత ఇదే ఇందులో ఏ మొక్కలు మొలిచినాయి చూడాలి. చిక్కుడు బాలు పెట్టామండి ఇందులో, చిక్కుడు గింజలు, మిరప గింజలు వేసాము. ఇప్పుడు ఇలక వస్తున్నాయి అనమాట. వేసాము, ఇప్పుడు మొక్కలు వస్తుంది. నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, బాగా గాలి పడిపోయింది చెట్టు. ఇదిగోండి మొగ్గలు ఏమో ఉన్నాయి బాగాను. తీసేద్దామంటే చాలా మొగ్గలు వేసింది. ఇది పోయిన సంవత్సరం వేసాం అనమాట గులాబీ మొక్క. కానీ మంచు దీన్ని ఏమి చేయలేకపోయింది. బాగా మొగ్గలు వేసేసి పూలు పూస్తుంది అన్నమాట. బాగా చాలా మొగ్గలు వేసి ఉన్నాయి చూడండి. ఇది చాలా పెద్ద పెద్ద పూలు పూస్తుంది అనమాట.
ఇవన్నీ మొగ్గలేనండి.
ఇవన్నీ మొగ్గలేనండి. చెట్టు నిండా పూలే పూసేది. పోయిన సంవత్సరం వేసాం, ఈ సంవత్సరం బాగా పెద్ద అయిపోయింది. అంటే మంచులో మేము తీయలేదు గులాబీ చెట్టు, మేము తీయకుండా వదిలేసాం. ఇలాగ వదిలేసినా చనిపోలేదనమాట. అలా మళ్ళీ ఇలా కట్టేసి మొగ్గేసేసింది. అదే బాగా హ్యాపీగా అనిపించింది మాకు. మీకు తెలుసు కదా ఇక్కడ ఏ మొక్క అయినా ఎంత రేటు ఉంటాయో. ఇన్ని బంతి చెట్లు విత్తనాలు వేసాము, మొక్కలు వచ్చినాయి. అవేమో బొబ్బాసి గింజలు వేసామండి, బొబ్బాసి మొక్కలు అవి. ఇంకా కొంచెం పెద్దవి అవ్వాలి, వేసిన తర్వాత పచ్చంగా తీసి వేసుకుంటాం అనమాట. ఇంకా పువ్వులు పువ్వులు మొగ్గలు వేయలేదు, ఇవి వేస్తాయేమో చూస్తున్నాం. మొన్న అయితే బాగా గాలి వాన వచ్చేసింది కదండి ఇక్కడ. చూడండి, ఇదేమో కలబంద, కలబంద ఇందులో కప్పెట్టామండి.
ఇది మొన్నే కొన్నామండి పసుపు రంగు గులాబీ ఇది. కానీ ఎందుకో ఆకులు మాడిపోతున్నాయి, ఎందుకో తెలీదు. మరి దీనికి ఏం వేయాలన్నది తెలీదు. తెలుసుకుని కొట్టాలని చూస్తున్నాం మందు. మీకు ఐడియా ఉంటే మాకు చెప్పండి. బీర మొక్కలు వేసాము, బీర గింజలు. ఇక్కడ అన్ని విత్తనాలు దొరుకుతాయండి. మనం కప్పెట్టాము మొన్న ఇందులో మిరప గింజలు. దీనికి చుట్టూ కంచేసాను జాయిగాను, మేకులు కంచి. చూడండి, ఇవి ఇప్పుడు ఎక్కువ పెద్దవి అవుతున్నాయి. మీకు ఎలా ఉన్నాయో చూడండి ఈ మొక్కలన్నీ. ఇవేమో గుమ్మడి కాయ అంటారు కదా, ఒడియాలో పెట్టుకుంటాం కదా, ఆ గుమ్మడు పోదనమాట అది పెట్టామండి. ఇగో ఇంకా పాదు పాకుతుంది, అప్పుడు మళ్ళీ మీకు పెడతాను. ఇవేమో పచ్చిమిరప చెట్లు అండి. ఇది వర్షం పడింది కదా, మళ్ళీ శుభ్రం చేయాలి. వర్షం బాగా పడింది కండి ఇక్కడ, గాలి వాన చాలా బీభత్సంగా పడింది. ఇవన్నీ ఒరిగిపోయినట్టున్నాయి. మళ్ళీ అన్నీ శుభ్రం చేసి రావాలండి. అంతా అంతా ముళ్ళు అవి పడిపోయి ఉన్నాయి. ఎంత శుభ్రం చేసుకోవాలి. గడ్డి కోస్తూ ఉండాలన్నమాట అండి నెలకు ఒకసారి. అది బీర మొక్క, బీర మొక్క. అండ్ చూసారా మొక్కలన్నీ ఎలా ఉన్నాయో? మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి. మీరు చూస్తూ ఉండండి అలాగా. అలా మరి మాకు బాగున్నాయని పెడతా చూపిస్తూ ఉంటాను మీకు. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks.